హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరో కొత్తగా మా ఛానల్ చూసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ప్లీజ్ అండి, నేను అడుగుతూనే ఉన్నాను, ప్లీజ్. దానికోసం నేను అడుగుతున్నాను కదండి ఎన్నిసార్లు, లైక్ కొట్టి ప్లీజ్ అండి వీడియో స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు అయితే డే 8, అవును కదరా, డే 8 అనమాట. ఇప్పుడైతే వెయిట్ చూసేసుకుందాం. ఫస్ట్
వెయిట్ చూసుకుందాం. 69.50. సేమ్ నిన్న ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉంది మా అక్క.
అంతే ఉన్నాను, అంటే తగ్గాను అనమాట. అది కరెక్ట్గా తగ్గాను కాబట్టి అలా వస్తుంది.
ఇదిగోండి డే 7 69.50, డే 8 ఈరోజు.
69.50 అనా
3 డేస్ నుంచి ఇదే వెయిట్ ఉంది.
అలాగే ఉన్నాను.
ఇదో చూడండి, డే 6 7 8 ఇదే ఉంది కంటిన్యూగా.
పెరగట్లే తగ్గట్లేదు. అంటే నా వెయిట్ కరెక్ట్గా ఇదనమాట. దానివల్ల నేను పెరగట్లేదు తగ్గట్లేదు, కరెక్ట్గా ఇక్కడికున్నాను అనమాట. ఓకేనా, మనం అయితే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
Hot hot water ready. Hot hot water.
నువ్వు చెప్పావు కదండి ఎక్కువ పోసుకోమని, అందుకని ఎక్కువ పోసుకున్నాను.
కలర్ ఎందుకు వెరైటీగా వచ్చింది నాకు అసలు ఏం అర్థం కాదు.
నొరగ అదిగో వేడిగా ఉన్నాయి కదా, నొరగ వచ్చింది.
ఓకే, ఒక తాలింపు ఏదో చేస్తారు ఇంట్లో నాయన, అది గొంతులోకి వెళ్ళిపోయి దగ్గు, విపరీతమైన దగ్గు.
అది
మునగాకు తాలింపు అంట అది.
మునగాకు తాలింపు పెట్టాము.
బా చిన్న టార్చర్ కాదు. మా అమ్మ అటు తింటా ఉంది వేడి వేడి వేసుకొని.
అది ఫస్ట్ అయితే కరెంట్ పోయింది. కరెంట్ పోయినప్పుడు నేను చేసి ఆపేసి వచ్చేసాను కూడా. కరెంట్ రాగానే ఫ్యాన్ వచ్చింది కదా, దానివల్ల మొత్తం అల్లిపోయింది అనమాట. అది కారు ఎండుమిరపకాయలు అవి
అమ్మ చిన్న కారం కాదు. ఇప్పుడు షేక్ రెడీ చేస్తుంది. ఇంకొకటి వచ్చి మా అక్క చేతిలో ఉంది ఒక స్వీట్ చూపించు. నిన్న వాటర్ బాటిల్ తాగింది బయటకు వెళ్తే, దాన్ని తెచ్చేసుకుంది. వద్దక్క అన్నాగా నిన్న అది తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
చిన్నది భలే ఉంటుంది ఇది. ఈ బాటిల్ అయితే పింక్ చిన్నది, చాలా బాగుంది.
ఏది వేస్ట్ కానీరు.
రెడీ అయిపోయింది.
నా టిఫిన్.
ఈరోజు నేను టిఫిన్ చేసేస్తానండి. టైం ఈరోజు ఎక్కువ అయిపోయింది, 10 అయిపోయింది. ఎందుకంటే ఈరోజు కరెంట్ లేదు, దానివల్ల లేట్ అయింది.
కరెంట్ లేదు.
ఇదండి ఈ వీడియో. మొత్తానికి 3 డేస్ నుంచి ఒకే వెయిట్ ఉంది మా అక్క, 69,500. ఖచ్చితంగా అదే ఉంటుంది,
అదే ఉంది, కొంచెం కూడా ఇంచు కూడా అట్లా పెరగట్లే, తగ్గట్లేదు.
తగ్గట్లా పెరగట్లా.
చూద్దాం మళ్ళీ రేపు ఎలా ఉంటుందో ఏంటో.
రేపు నాకు తెలిసి పెరగచ్చు, లేకపోతే తగ్గొచ్చు, ఏదో ఒకటి జరగచ్చు.
ఏదో ఒకటి చూద్దాం, పెరగతానో తగ్గుతానో, ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది రేపుటిది అయితే. ఓకేనా? వీడియో అయితే ఇది. నేనైతే టిఫిన్ చేసేసాను, మీరు అందరూ కూడా టిఫిన్ చేసేయండి. బాయ్.
బాయ్.